పిఠాపురం నియోజకవర్గం గొరస గ్రామంలో అన్యాక్రాంతమైన శ్రీరాములవారి దేవాలయ భూములు అరవై సంవత్సరాల తర్వాత తిరిగే దేవాలయానికి అప్పగించబడ్డాయి ఈ పుణ్యకార్యం గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ చొరవతో జరిగిందని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు భక్తుల ఆకాంక్ష నెరవేరిన ఈ కార్యక్రమం ప్రాంతీయంగా విశేషమైంది భూముల స్వాధీనంలో దేవాలయానికి భక్తులు మళ్లీ చేరుకుని పూజలు కార్యక్రమాలను సాంప్రదాయబద్దంగా నిర్వహించవచ్చు జయ శ్రీరామ్ ఈ ఘట్టం ప్రాంతీయ భక్తి సాంప్రదాయం పరిరక్షణలో ఒక చారిత్రక అందరికీ జయశ్రీరామ్ ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న గోర్స గ్రామంలోకి రావడం జరిగింది గత అరవై సంవత్సరాల క్రితం గోర్స రామాలయం యొక్క భూములు ఏదైతే స్వామివారి యొక్క పంట భూములు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయడం జరిగింది ఆ రోజు తర్వాత నుంచి నలభై గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క భూముల్ని స్వామివారికి అప్పు చెప్పాలని దేవాలయానికి చెప్పాలని చెప్పి ఇక్కడ ఉన్న రాజుగారు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి యొక్క పోరాటం ఊరినందరినీ కూడా ఏకం చేసింది వారి యొక్క పోరాట స్ఫూర్తితో ఈ రోజు శుభదినంగా చెప్పుకోవచ్చు గోరస గ్రామస్తులకి ముందుగానే వచ్చింది దీపావళి ఎందుకంటే రాములు వారి యొక్క భూమిని మళ్ళా ఇరవై ఎకరాల భూమిని రాముల వారికి ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా ఎండోమెంట్ అలాగే ఎస్పీ గారు కలెక్టర్ గారు అందరూ కూడా కలిసి ఈ రోజు మళ్ళా రాములు వారికి అప్పచెప్పడం జరిగింది ప్రతి దిక్కున కూడా జండాల పాటి ఆంజనేయ స్వామి ఇది రాములు వారికి చెందిన భూమి అని చెప్పి మరి ఆక్రమదారుల దగ్గర నుంచి కూడా భూమిని మళ్ళా వెనక్కి తీసుకోవడం జరిగింది చాలా శుభ పరిణామాన్ని చెప్పుకోవాలి చాలా సంతోషంగా కూడా ఉంది వెయ్యి సంవత్సరాల పురాతనమైన ఆలయం సీతారాముల వారి ఆలయం దాన్ని అరవై సంవత్సరాల క్రితం ఎవరైతే ఆక్రమదారులు ఆక్రమించారో వారి చెర నుంచి నేడికి విముక్తి కలిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఈ యొక్క పూర్తి పోరాటానికి చేసిన గ్రామస్తులకి అలాగే ఈఓ గారికి అలాగే విశ్వ హిందూ పరిషత్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మేము అందరూ కూడా హిందూ సంఘాలు అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది ఇక్కడ గ్రామస్తుల పోరాటం అలాగే ఈవో గారి యొక్క కృషి అలాగే డిప్యూటీ సీఎం గారి యొక్క చొరవ కూడా ఎంతో ఉన్నది మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం దేవాలయానికి సంబంధించిన భూమిని దేవాలయం అప్పచెప్పాలని చెప్పి డిప్యూటీ సీఎం గారు కూడా ఆదేశించడం జరిగింది దీని ద్వారా ఈ రోజు ముందుగానే దీపావళి వచ్చింది గ్రామస్తులందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు అందరూ కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం రామాలయం యొక్క భూమి ఇరవై ఎకరాల భూమి మీరు చూసుకున్నట్లయితే కనుచూప మేరంతా కూడా రాముల వారి యొక్క భూమే ఈ భూమిని ఈ రోజు ఉన్నతాధికారులు అందరూ కూడా వచ్చి రెండు వందల మంది పైగా పోలీసుల యొక్క అన్నతో ఈ రోజు మళ్ళా భూమిని స్వాధీనం చేసుకుని ఇక్కడ బోట్ ఏర్పాటు చేయడం జరిగింది ఇలాంటి బోట్లు వరకు కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క భూమి రామాలయంకి చెందినది ఎవరే ఆక్రమించుకోనట్లయితే నాన్ బైలబుల్ శిక్షలతో మాత్రం శిక్షలు అనుభవిస్తారని చెప్పి పెద్ద పెద్ద బోట్లు పెట్టి ప్రతి చోట కనుచూపు మేరంతా కూడా రాములు వారి భూమి ఎంతో అంతా కూడా జనాల పాతి వెనక్కి తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది దీనికి కృషి చేసిన గ్రామస్తులకి అలాగే ఎండోమెంట్ అధికారులకి అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది విశ్వ హిందో పరిషత్